ఇవి దానమ్మ పళ్ళు. మా పాప, మా మనవరాలు మెచ్యూర్ అయిందండి. చూడటానికి వచ్చిన వాళ్ళు పాపకు తెచ్చారండి ఈ దానమ్మ పళ్ళు. ఇది ఎలా యాపిల్ అండి. అలాగే ఈ కాయల పేరు, ఇది ఒక రకమైన కొబ్బరి పనసకాయలు అంటారండి. చాలా బాగుంటాయండి ఒలుసుకుంటే, లోపల ముచ్చల్లాగా ఉంటాయండి ఈ కొబ్బరి పనసకాయలు. ఒలుసుకుంటే తొనలు చాలా బాగుంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి కొబ్బరి పనసకాయ. ఒక కాయ అయితే ఒకళ్ళు తినలేరండి. పాపను చూడటానికి వచ్చి తీసుకొచ్చారండి. కొబ్బరి పనసకాయ మీరు ఎప్పుడన్నా తిన్నారా, తినలేదా? ఒకసారి కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మా వీడియో ఎక్కడి దాకా వెళ్తుందో తెలుసుకోవాలనుకుంటున్నానండి. బాయ్ అండి.